చిన్న క్వశ్చన్. రెండు ట్రైన్స్ వస్తున్నాయి, ఒక ఎలక్ట్రిక్ ట్రైన్, రెండు ట్రైన్స్ ఇట్లా ఆపోజిట్ వస్తున్నాయి, స్టేట్ ఇట్లా క్రాష్ అయ్యి వెళ్ళిపోయింది. పొగ ఎక్కడ సైడ్ వెళ్తుంది?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎలక్ట్రిక్ ట్రైన్ కదా మేడం, పొగేడు వస్తుంది. ఎలక్ట్రిక్ ట్రైన్ కదా మేడం, పొగేడు వస్తుంది.
జపాన్ వాళ్ళు అక్కడ ఏవేవో కనిపెడుతుంటే ఈ ఎదవేం కనిపెట్టుకొచ్చాడు చూడు.
చిన్న క్వశ్చన్ కంటిన్యూ. రెండు ట్రైన్స్ వస్తున్నాయి, ఎలక్ట్రిక్ ట్రైన్స్ ఆపోజిట్లో వస్తున్నాయి స్టేట్లో. ఇక్కడికి వచ్చే దగ్గర ఆపోజిట్ ఇట్లా వెళ్ళిపోయినాయి సైడ్కి. పొగ వస్తుంది కదా, పైనకి వస్తుంది కదా పొగ, అది ఎటు సైడ్ పోతుంది?
ట్రైన్ నుండి పొగ ఎందుకు వస్తుందా అండి? ట్రైన్ నుండి పొగ ఎందుకు వస్తుందా అండి? ఓకే, మెట్రో ట్రైనా లేకపోతే నార్మల్?
అనకాపల్లి బస్సు ఎక్కి వెళ్ళాలి.
ట్రైన్స్, రెండు ట్రైన్స్.
ఓకే, ఎటు పైకి అవుతుందా?
చలో ఇంకో చిన్న క్వశ్చన్.
చెప్పండి.
ఒక ఎలక్ రెండు ఎలక్ట్రిక్ ట్రైన్స్ ఉన్నాయి, ఇట్లా ఆపోజిట్ వస్తున్నాయి, ఇది ఆపోజిట్ వస్తుంది, రెండు ఇట్లా క్రాష్ అయ్యి ఇట్లా సైడ్కి వెళ్ళిపోయినాయి. పొగ వస్తుంది కదా, పొగ ఎటు సైడ్ పోతుంది?
అవును. అసలు అంత ఐడియా లేదు, అంత ఐడియా లేదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
Right side.
Right side.
ఏమో తెలియదు.
ఎలక్ట్రిక్ ట్రైన్ కదా మేడం, పొగ రాదు.
సారీ.
ఒక చిన్న క్వశ్చన్. ఇప్పుడు రెండు ఎలక్ట్రిక్ ట్రైన్స్ వస్తున్నాయి ఆపోజిట్ లో, స్టేట్ వస్తున్నాయి, వచ్చి ఇట్లా క్రాష్ అయ్యి వెళ్ళిపోయినాయి.
ఓకే. ఓకే. ఓకే.
పొగ వస్తుంది కదా, అది ఎక్కడ సైడ్ వెళ్ళిపోతుంది?
అచ్చు గాల్లో కలిసిపోతుంది, గాల్లో కలిసిపోతుంది.
అది ఎలక్ట్రిక్ ట్రైన్ కదా మ్యామ్.
Okay okay fine.
చిన్న క్వశ్చన్. రెండు ఎలక్ట్రిక్ ట్రైన్స్ ఆపోజిట్లో వస్తున్నాయి, దగ్గరకు వచ్చినాయి, క్రాష్ అయిపోయినాయి, వెళ్ళిపోయినాయి. పొగ వస్తుంది కదా, పొగ ఎక్కడ సైడ్ వెళ్తుంది?
పైకి వెళ్తుంది.
పైనకి వెళ్తుందా?
అంటే పైనుంచి ఇట్లా బ్యాక్ వెళ్తుంది కదా.
పైన సైడ్ బ్యాక్ వెళ్తుంది, కొంచెం బ్యాక్ వెళ్తుంది. అది ఎలక్ట్రిక్ ట్రైన్ మేడం, అది ఎలక్ట్రిక్ ట్రైన్ మేడం.
అరే దానికి పొగే రాదు కదా, అరే దానికి పొగే రాదు కదా.